జైమాతా లక్ష్మీ మిత్రులారా, మీరు ఎంత కష్టపడినా పేదరికం, అప్పులు, బాధలు, దిగుళ్ల నుంచి బయటపడలేకపోతే, ఇంట్లో డబ్బు వచ్చినా నిలబడకపోతే ఈ వీడియో మీకోసమే చాలా ముఖ్యమైనది. ఈరోజు మనం పెద్దల అనుభవాలు, శాస్త్రాల ఆధారంగా చెప్పే ఆ మాటలు తెలుసుకుందాం. అనాలోచితంగా చేసే కొన్ని పనుల వల్ల ఇంటి లక్ష్మి కోపగించి మనల్ని లోపల లోపల కొరికేస్తుంది. ముఖ్యంగా ఎప్పుడు పేదరికంతో, బాధలతో పోరాడుతున్న వాళ్లకు ఈ వీడియో చివరి వరకు చూడాల్సిందే. ఎందుకంటే చివర్లో ఒక అద్భుతమైన బోధ వస్తుంది. అది మీ జీవితాన్ని మార్చేసే శక్తి కలిగ ఉంటుంది. మాతా లక్ష్మీ కృప మీ ఇంటిపై ఎప్పటికీ ఉండాలంటే వీడియోకి లైక్ చేయండి. మీ బాధపడుతున్న సోదర సోదరీమణులతో షేర్ చేయండి. కామెంట్లో జై మాతా లక్ష్మీ అని తప్పక రాయండి. మిత్రులారా, మన సమాజంలో ఎక్కువగా కనిపించే ఒక విషయమేంటంటే, చాలామంది ఆడవాళ్లు ఇంటి వస్తువులు, వంటింటి సామాను ఆలోచించకుండా ఇతరులకు ఇచ్చేస్తారు. కొన్నిసార్లు కరుణ వల్ల, కొన్నిసార్లు ఇబ్బంది వల్ల, కొన్నిసార్లు అలవాటు వల్ల. కాని ప్రతిసారీ అలా చేయడం సరైనదేనా? ఇంటి ప్రతి వస్తువును ఇతరులకు ఇవ్వడం పుణ్యమేనా? ఏ సమయంలోనైనా ఇంటి వస్తువులు ఇవ్వడం శుభప్రదమేనా? లేక దాని వెనక ఏదో ఒక గుండెల్ని పిండేసే కారణం దాగ ఉందా? అది అనాలోచితంగా చేస్తే రాత్రికి రాత్రు కంగాలు చేసేస్తుందా? శాస్త్రాల్లో చెప్పారు, దానం పుణ్యం. కాని ప్రతి వస్తువును ప్రతి సమయంలో ప్రతి వ్యక్తికి ఇవ్వడం శాస్త్రోక్తం కాదు. ఎందుకంటే కొన్ని వస్తువులు సాధారణం కావు. అవి ఇంటి లక్ష్మి, సుఖం, సంపదను కట్టిపడేసి ఉంచుతాయి. అవే వస్తువులు తప్పు సమయంలో రీతులు తెలియక ఇచ్చేస్తే లక్ష్మీదేవి కోప్పడి నెమ్మదిగా ఇంట్లో డబ్బు, శాంతి, సుఖం మూడూ దూరమవుతాయి. ఇంటి సంపద, ఐశ్వర్యం కనుమరుగైపోతాయి. మీకు ఏమీ తెలియదు. మిత్రులారా, పాతకాలం వాళ్లు ఏదో అల్లరిగా చెప్పలేదు. వాళ్లు అనుభవంతో నేర్చుకున్నారు. ప్రతి వస్తువును దానం చేయడానికి అర్హత లేదని. సాధారణంగా కనిపించే కొన్ని వస్తువులు కూడా ఇంటి భాగ్యంతో ముడిపడి ఉంటాయని. అలాంటి వస్తువులు సమయం, నియమాలు చూడకుండా ఇతరులకు ఇచ్చేస్తే అవే వస్తువులు ఇంటి ఐశ్వర్యం, సుఖం, బరకత్ను నిశ్శబ్దంగా దోచేసుకెళ్తాయి. నెమ్మదిగా ఇంట్లో డబ్బు ఇబ్బందులు పెరుగుతాయి. పనులు జరిగేలోపే చెడిపోతాయి. మనిషి ఏమీ అర్థం చేసుకోలేడు, ఈ లోటు ఎక్కడినుంచి వచ్చిందని. అందుకే పెద్దలు బోధిస్తారు, దానం చేయి కాని జ్ఞానంతో, దయచూపు కాని వివేకం కోల్పోకు. కాని ఈ రోజుల ఆడవాళ్లు ఈ బోధను పక్కన పెట్టేశారు. మిత్రులారా, శాస్త్రాల్లో కొన్ని వస్తువుల గురించి ప్రస్తావన ఉంది. వాటిని దానం చేయడం లేదా ఆలోచించకుండా ఎవరైనా అడిగితే ఇచ్చేయడం జీవితంలో పెద్ద నష్టం తెచ్చిపెడుతుంది. ఆ నష్టం వెంటనే కనిపించదు. కాని నెమ్మదిగా డబ్బులోటు, ఇంట్లో కలహాలు, కష్టపడినా వైఫల్యం రూపంలో వస్తుంది. ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. ఆ సాధారణంగా కనిపించే వస్తువులు, వాటిని ఇవ్వడం వల్ల ఇంటి లక్ష్మి ఎందుకు రూతు అవుతుంది?
అనాలోచితంగా మనమే మన చేతులతో ఇంటి ఐశ్వర్యాన్ని బయటకు పంపేస్తామని. ఈ కథ భయపెట్టడానికి కాదు, అర్థం చేసుకోవడానికి. మీరు మీ కుటుంబము అనాలోచిత నష్టాల నుంచి కాపాడుకోవడానికి. కాబట్టి చివరి వరకు వినండి, ఎందుకంటే చివర్లో మాతా లక్ష్మీ ఆ బోధ వస్తుంది. అది ప్రతి ఇంటికి చాలా అవసరం. మిత్రులారా, కౌసల గ్రామంలో ఒక అద్భుతమైన, భవ్యమైన ఇల్లు ఉండేది. దూరం నుంచి చూస్తే అది రాజమహలు లాగా కనిపించేది. ఆ ఇంట్లో నివసించే కుటుంబం ధనవంతులు మాత్రమే కాదు, ధర్మవంతులు కూడా. ఇంటి యజమాని, ఆయన భార్య ఇద్దరు 45 ఏళ్లదాకా వయసు ఉన్నవాళ్లు. ఇద్దరూ ఎంతో ధర్మపరాయణులు. ఉదయం సాయంత్రం పూజలు, అతిథి సత్కారం, దానధర్మాలు, అవసరంలో ఉన్నవాళ్లకు సాయం, ఇవన్నీ వాళ్ల జీవితంలో భాగమే. వాళ్లకు 6 పిల్లలు, ఇప్పటికే పెద్దవాళ్లైపోయారు. సంస్కారాల్లో పెరిగినవాళ్లు, పెద్దల్ని గౌరవించేవాళ్లు, దేవుడిపై భక్తి కలిగినవాళ్లు. గ్రామస్తులు అంటారు, అంత ధర్మమున్న ఇంట్లో ఎప్పుడూ లోటు రాదని. ఆ భవ్యమైన ఇంటికి పునాది విమల. ఆమె రోజూ చాలా ముందుగా లేచేది. సూర్యుడు ఉదయించకముందే స్నానం చేసి, ఇంటి ఆవరణలో చీపురు వేసి, గడపకు నీళ్లు చల్లేది. తర్వాత వంటింట్లో చుల్లా వెలిగించకముందే దేవుడి పేరుతో ఒక దీపం వెలిగించేది. విమల నమ్మకం, ఉదయాన ఇంట్లో మొదట దేవుడి స్మరణ జరిగితే అక్కడ ఎప్పుడూ కొరత రాదని. పూజ అయ్యాక ఆమె నవ్వుతూ పూర్తి ఇంటి పనులు చేసేది. భర్త, పిల్లలు, అతిథులు కూడా ఆమె ప్రవర్తనకు ముచ్చటపడేవాళ్లు. విమల ఎప్పుడూ పేదవాళ్లు, బాధపడేవాళ్లకు సాయం చేసేది. ఎవరైనా ఆకలితో ఆమె గడప దాటితే తిరిగ వెళ్లనివ్వదు. ఎవరికైనా ధరించడానికి బట్టలు లేకపోతే తన పెట్టెనుంచి తీసి ఇచ్చేది. ఎవరి ఇంట్లో చుల్లా వెలగకపోతే తన ఇంటినుంచి పిండి, బియ్యం, కందిపప్పు పంపేది. తనకు ఎంత మిగులుతుందన్న చింత ఆమెకు ఎప్పుడూ ఉండేది కాదు. ఆమె విశ్వాసం దేవుడు ఇస్తాడు, ఎప్పుడూ ఖాళీ చేయడని. విమల రోజూ ఇతరుల మంచి చేస్తూ గడిపేది. కానీ రాత్రి ఇల్లంతా నిద్రపోయాక ఆమె నిశ్శబ్దంగా గుడి ముందు కూర్చుని దీపపు మెలికల్ని చూస్తూ మనసులోనే ప్రార్థించేది. ప్రభూ, నా ఇంటి గృహస్థు సురక్షితంగా ఉంచు. నా పిల్లలమీద నీ కృప ఉండనివ్వు. నా వల్ల ఎలాంటి తప్పు జరిగ నా కుటుంబానికి కష్టం రాకూడదు. ఆ ప్రార్థన బయటకు కనిపించేది కాదు. అందులో భయం కాదు, బాధ్యత ఉండేది. ఇంటి ఆడవాళ్ల మనసు శాంతంగా, పవిత్రంగా ఉంటే పూర్తి ఇల్లు సురక్షితంగా ఉంటుందని ఆమెకు తెలుసు. అందుకే రోజూ తనను తాను ధర్మమార్గంలో ఉంచుకునే ప్రయత్నం చేసేది. విమల పిల్లలకు ఎప్పుడూ మంచి బోధలు చేసేది.
ధనం కంటే సంస్కారాలే ముఖ్యమని నమ్మేది. అందుకే పిల్లల్ని కేవలం చదువుకే పరిమితం చేయలేదు, జీవితం గడిపే అవగాహన కూడా ఇచ్చేది. ఉదయాన పాఠశాలకు వెళ్లే ముందు దేవుడి స్మరణ చేయమంటేది. పెద్దల్ని గౌరవించమంటేది. నిజం మాట్లాడడం ఎంత ముఖ్యమో అర్థం చేసేది. సాయంత్రం ఇల్లంతా కలిసి కూర్చున్నప్పుడు పిల్లలకు పురాణ కథలు వినిపించేది. రామాయణం, మహాభారతం కథల్ని సరళంగా చెప్పి కేవలం వినడం కాదు, భావం కూడా అర్థం చేసుకోమనేది. ధర్మం అంటే కేవలం పూజ చేయడం కాదు, మంచి చెడు తేడా తెలుసుకోవడమని బోధించేది. పిల్లలు ఆమె మాటలు శ్రద్ధగా వింటూ మనసులో ఆమెనే ఆదర్శంగా చూసేవాళ్లు. సమయం తన పయనంలో సాగిపోయింది. సంవత్సరాలు ఒక్కొక్కటిగా గడిచిపోయాయి. ఒకప్పుడు ఆమె ఒడిలో ఆడుకునే పిల్లలు ఇప్పుడు అర్థవంతమైన, బాధ్యతగలవాళ్లయ్యారు. వాళ్ల భుజాలమీద బాధ్యతల భారం పడడం మొదలైంది. విమల వాళ్లను చూసి సంతోషించేది, ఆందోళన చెందేది కూడా. సంతోషం ఎందుకంటే ఆమె ఇచ్చిన సంస్కారాలు వాళ్లలో స్పష్టంగా కనిపిస్తాయి. ఆందోళన ఎందుకంటే ఇప్పుడు వాళ్ల జీవితంలో కొత్త అధ్యాయం మొదలవబోతోంది. నెమ్మదిగా పిల్లల వయసు పెళ్లి సందడికి వచ్చింది. సంబంధాల మాటలు మొదలయ్యాయి. గ్రామం, చుట్టుపక్కల నుంచి మంచి ఇళ్లనుంచి సంబంధాలు వచ్చేవి. అంత సంస్కారవంతమైన కుటుంబంతో సంబంధం కలపడం అదృష్టమంటారు. విమల ప్రతి సంబంధాన్ని జాగ్రత్తగా పరిశీలించేది. కేవలం ధనం, ప్రతిష్ఠ మాత్రమే చూడలేదు. ఆ కుటుంబం ధర్మం, సంస్కారం, అవగాహనలో ఎలా ఉందో చూసేది. పిల్లల పెళ్లి మాటల మధ్యలో విమల మనసు తరచూ దేవుడి వైపు వెళ్లేది. గుడిలో కూర్చుని ప్రార్థించేది. ప్రభూ, నా పిల్లలకు సరైన జత కలిగించు. వాళ్ల ఇల్లు కట్టడం నా చేతుల్లో లేదు, నీ కృపతోనే సాధ్యం. ఆమె కళ్లలో విశ్వాసముండేది. కాని మనసులోపల ఒక చిన్న ఆందోళన కూడా ఉండేది. దాన్ని ఎవరితోనూ చెప్పలేదు. ఆమె ఇద్దరు కొడుకుల పెళ్లిళ్లు మంచి ఇళ్లలో జరిపించింది. కొద్ది రోజుల్లోనే ఆ భవ్యమైన ఇంట్లో ఇద్దరు కొత్త కోడళ్లు వచ్చారు. ఇంట్లో మళ్లీ సందడి పెరిగింది. కాని విమల త్వరగానే అర్థం చేసుకుంది. ఇద్దరు కోడళ్లు స్వభావం, ఆలోచన, పనుల్లో ఒకరితో ఒకరు పూర్తిగా భిన్నం. పెద్ద కోడలు సౌమ్యశాంత స్వభావం. తక్కువ మాట్లాడేది, ఎక్కువ వినేది. ఉదయాన లేచి అత్త చెంత దండం పెట్టేది. వంటింట్లో నియమంగా పనిచేసేది. ప్రతి పని ముందు ఇంటిపై ఏ ప్రభావం పడుతుందో ఆలోచించేది. విమల మాటలు ఆమెకు ఇష్టం. వాటినుంచి నేర్చుకోవాలనుకునేది. చిన్న కోడలు రుచి, వేగవంతమైన స్వభావం. చదువుకున్నది, తన ఆలోచనలమీద గట్టిగా నిలబడేది. పాత నియమాలు ఆమెకు అంత ఇష్టముండేవి కావు. సమయంతో పాటు అన్నీ మారాలని నమ్మేది. పూజలు, నియమాలు అవసరమే అనుకునేది కాని విమలంత ముఖ్యత్వం ఇవ్వలేదు. విమల ఇద్దరికీ సమానమైన ప్రేమ ఇచ్చింది. ఎప్పుడూ పోలిక చేయలేదు.
సమయంతో పాటు ఇద్దరూ ఇంటి సంప్రదాయాలు అర్థం చేసుకుని తమదైన రీతిలో పాటిస్తారని కోరుకునేది. మొదట్లో అంతా బాగానే సాగింది. ఒకరోజు చిన్న కోడలు స్నేహితురాలు ఇంటికి వచ్చింది. మాటల మధ్యలో వంటింటినుంచి ఏదో కావాలని అడిగింది. రుచి ఆలోచించకుండా వంటింటికి వెళ్లి ఇవ్వడం మొదలుపెట్టింది. సౌమ్య నెమ్మదిగా, అత్తయ్య, సమయం చూడు అంది. కాని రుచి నవ్వుతూ లెక్కచేయలేదు. అంత చిన్న విషయాలతో ఏం తేడా వస్తుందని? విమల దాన్ని చూసింది కాని ఏమీ అనలేదు. ఆమె మనసులో చిన్న ఆందోళన పుట్టింది. కాని కొత్తవాళ్లు నెమ్మదిగా అర్థం చేసుకుంటారని అనుకుంది. కొన్ని రోజుల తర్వాత మళ్లీ అలాంటి పరిస్థితి వచ్చింది. ఈసారి కూడా సమయం, నియమాలు పట్టించుకోలేదు. విమల మనసు అశాంతంగా మారింది. పాత అనుభవాలు గుర్తుకు వచ్చాయి. రాత్రులు దేవుడి ముందు ఎక్కువసేపు కూర్చుని ప్రార్థించేది. ప్రభూ, నా ఇంటిని కాపాడు. కొత్త తరానికి సరైన అవగాహన ఇవ్వు. నెమ్మదిగా ఇంటి వాతావరణంలో మార్పు కనిపించడం మొదలైంది. చిన్న చిన్న విషయాల్లో విభేదాలు, పనులు సమయానికి జరగకపోవడం, మాటల్లో కఠినత్వం అన్నీ పెరగసాగాయి. సౌమ్య సర్ది చెప్పే ప్రయత్నం చేసేది కాని రుచికి తనమీద టోకాటోకలు జరుగుతున్నట్లు అనిపించేది. ఒక రాత్రి విమల ఇద్దరు కోడళ్లను పిలిచి కూర్చోబెట్టింది. చాలా శాంతంగా అంది, పిల్లలా, ఇల్లు కేవలం గోడలతో నడవదు, నియమాలతో, అవగాహనతో నడుస్తుంది. ప్రతి సంప్రదాయానికి ఒక కారణముంటుంది. సౌమ్య తల వంచుకుంది కాని రుచి నిశ్శబ్దంగా ఉంది. విమల ఎప్పుడూ గట్టిగా మాట్లాడలేదు, డాంటలేదు, ఎగతాళి చేయలేదు. కేవలం తన ప్రవర్తన, సంస్కారాలు, అనుభవాలతో జీవిత సత్యాలను ఇద్దరి ముందు ఉంచింది. ప్రేమతో ఇచ్చిన అవగాహన ఆలస్యమైనా లోతుగా చేరుతుందని ఆమెకు తెలుసు. ఒక సాయంత్రం ఇంటి పనులన్నీ అయ్యాక ఇద్దరు కోడళ్లను పక్కన కూర్చోబెట్టింది. తన జీవిత అనుభవాలు చెప్పడం మొదలుపెట్టింది. ఒక చిన్న తప్పు ఎలా ఇంటి శాంతిని కదిలించిందో, నియమాలు అర్థం చేసుకోకపోవడం వల్ల కుటుంబం మొత్తం ఎంత ధర చెల్లించిందో చెప్పింది. ఎవరి పేరు చెప్పలేదు, ఎవరిమీద నింద మోపలేదు. కేవలం ఇంతే అంది. ఇంటి ఆడవాళ్లు జాగ్రత్తగా ఉంటే పూర్తి ఇల్లు సురక్షితంగా ఉంటుంది. పెద్ద కోడలు సౌమ్య ఇప్పటికే ఈ మాటలు అర్థం చేసుకున్నది. కాని చిన్న కోడలు రుచి మొదటిసారి శ్రద్ధగా వినసాగింది. విమల కళ్లలో భయం కాదు, సత్యం, ఇంటి భవిష్యత్తు గురించిన ఆందోళన మాత్రమే ఉంది. ఆ క్షణంలో రుచికి అర్థమైంది, ఇవి పాతకాలం మాటలు కావు, అనుభవం నుంచి పుట్టిన బోధలు. నెమ్మదిగా రుచి ప్రవర్తనలో మార్పు వచ్చింది. ఇప్పుడు ఎవరికైనా ఏదైనా ఇవ్వడానికి ముందు సమయం, పరిస్థితి ఆలోచించసాగింది. పూజల్లో మనసు పెట్టసాగింది. విమల మాటల్ని లెక్కచేయకుండా వదిలేయడమానేసి, అమ్మా, ఇది ఎందుకు అలా అంటారు అని అడగసాగింది. విమల ప్రతి ప్రశ్నకు ఓపికతో, ప్రేమతో సమాధానం చెప్పేది. ఇప్పుడు ఇంట్లో మళ్లీ సమతుల్యం తిరిగవచ్చింది. ఇద్దరు కోడళ్లు ఒకరినొకరు అర్థం చేసుకోసాగారు.
చిన్న కోడలు కూడా సంప్రదాయం, ఆధునిక ఆలోచన మధ్య సమతుల్యం అవసరమని అంగీకరించింది. విమల ఇదంతా చూసి మనసులో దేవుడికి కృతజ్ఞతలు చెప్పేది. ఒకరోజు విమల ఇద్దరు కోడళ్లను పిలిచింది. ఆమె ముఖంపై ఆ శాంతి ఉంది కాని కళ్లలో సీరియస్నెస్. చాలా ప్రేమతో అంది, పిల్లలా, నేను మీ నాన్నగారు కొన్ని నెలలు తీర్థయాత్రకు వెళ్తున్నాం. ఇప్పుడు ఈ ఇల్లు, దాని మర్యాద, దాని వ్యవస్థ మీ ఇద్దరి బాధ్యత. ఇది వినగానే ఇద్దరూ ఆశ్చర్యపోయారు. పెద్ద కోడలు సౌమ్య వెంటనే అత్తకాళ్లు మొక్కి, అమ్మా, నీ ఆశీర్వాదం, నీవు నిశ్చింతగా ఉండు. మేము నీ చెప్పిన మార్గంలోనే నడుస్తాం అంది. చిన్న కోడలు రుచి కొంచెం సేపు నిశ్శబ్దంగా ఉండి తల వంచుకుని, అమ్మా, ఇప్పుడు నాకు అర్థమైంది. నేను పూర్తిగా ప్రయత్నిస్తాను, ఎలాంటి తప్పు జరగకుండా అంది. విమల ఇద్దరి తలమీద చెయ్యివేసి ఆశీర్వదించింది. ఎటువంటి పెద్ద ఉపన్యాసం ఇవ్వలేదు. కేవలం ఇంతే అంది, ఇల్లు నడపడానికి తాళాలు కావు, అవగాహన కావాలి. ఆ అవగాహన నియమాల నుంచే వస్తుంది. కొన్ని రోజుల తర్వాత విమల, ఆమె భర్త తీర్థయాత్రకు బయలుదేరారు. వాళ్లు వెళ్లాక ఇంటి పూర్తి బాధ్యత ఇద్దరు కోడళ్ల మీదకు వచ్చింది. మొదట్లో అంతా బాగానే సాగింది. పూజలు, వంట, పిల్లల సంరక్షణ అన్నీ క్రమంగా ఉండేవి. ఇద్దరు కలిసి పని చేసేవాళ్లు. తర్వాత వాళ్ల ఇంటి పక్కన ఒక కొత్త పొరుగింటి ఆవిడ వచ్చి ఉండడం మొదలైంది. కళ్లకు సాధారణంగా కనిపించేది, మాటల్లో మధురంగా ఉండేది. కాని ఆమెకు ఒక అలవాటు త్వరగానే అందరికీ అర్థమైంది. ఏ వస్తువునైనా ఎప్పుడైనా ఎక్కువసార్లు అడిగే అలవాటు. కొన్నిసార్లు ఉదయాన, కొన్నిసార్లు మధ్యాహ్నం, కొన్నిసార్లు రాత్రి సమయంలో కూడా సిగ్గులేకుండా గడపమీద వచ్చి నిలబడేది. కొన్నిసార్లు ఉప్పు, కొన్నిసార్లు పిండి, కొన్నిసార్లు నూనె, కొన్నిసార్లు దీపం. ఏ సమయం, ఏ వస్తువు ఆమెకు విషయం కాదు. మొదట్లో ఇద్దరు కోడళ్లు మర్యాదగా తిరస్కరించారు. సమయం, పరిస్థితి చూసి మాత్రమే సమాధానం ఇచ్చేవాళ్లు. సౌమ్య శాంతంగా, ఇప్పుడు సాధ్యం కాదు అక్కా అంటేది. రుచికూడా ఇప్పుడు ఆలోచించి, ఉదయాన వచ్చు, అప్పుడు చూద్దాం అంటేది. పొరుగింటి ఆవిడ నవ్వుతూ తిరిగ వెళ్ళిపోయేది. కాని మరుసటిరోజు మళ్లీ కొత్త వస్తువు అడిగేందుకు వచ్చేది. నెమ్మదిగా ఆమె స్వరంలో ఒత్తిడి పెరిగింది. కొన్నిసార్లు బాధ అని సాకు, కొన్నిసార్లు ఇబ్బంది అని సాకు, కొన్నిసార్లు మీ ఇంట్లో అంతా ఉంది కదా అనేది, కొన్నిసార్లు ఒక్క వస్తువు ఇస్తే ఏం తేడా వస్తుంది అనేది. ఇద్దరు కోడళ్లు ఓపిక కాపాడుకునేవాళ్లు. కాని లోపల విమల బోధ గుర్తుకు వచ్చేది. ప్రతి దయ కూడా సరైనది కాదు. కొన్ని రోజులు అలాగే గడిచాయి. ఒక సాయంత్రం ఆమె మళ్లీ వచ్చింది. ఈసారి పూజ సమయంలో, గుడిలో దీపం వెలుగుతున్న సమయంలో వంటింటి ఒక వస్తువు అడిగింది. సౌమ్య మర్యాదగా తిరస్కరించింది. రుచికూడా ఆమెకు మద్దతు ఇచ్చింది. పొరుగింటి ఆవిడ ముఖం క్షణంలో మారిపోయింది.
ఏమీ అనకుండా నిశ్శబ్దంగా వెళ్ళిపోయింది. మరుసటి రోజు గ్రామంలో మాటలు మొదలయ్యాయి. కొందరు కోడళ్లు మారిపోయారు అన్నారు, కొందరు దయ లేకుండా పోయింది అన్నారు. రుచి మనసు కొంచెం కలవరపడింది. తాము కఠినంగా ఉంటున్నామేమో అనిపించింది. కాని సౌమ్య ఆమెను ధైర్యం చెప్పింది. అమ్మ చెప్పినదే చేస్తున్నాం. మనం మన ఇంటి మర్యాద కాపాడుకోవాలి. కొన్ని రోజుల తర్వాత మళ్లీ ఆ పొరుగింటి ఆవిడ వచ్చింది. ఈసారి ఆమె స్వరం కఠినంగా ఉంది. అంత పెద్ద ఇల్లు ఉండి కూడా ఒక చిన్న వస్తువు ఇవ్వలేరా అంది. రుచి శాంతంగా, అక్కా, ప్రతి సమయంలో ఇవ్వడం సరైనది కాదు అంది. పొరుగింటి ఆవిడ ఏమీ అనకుండా వెళ్ళిపోయింది. ఆ రాత్రి రుచి ఎక్కువసేపు ఆలోచిస్తూ ఉంది. ఏదో అదృశ్య పరీక్ష జరుగుతున్నట్లు అనిపించింది. ఆ సాయంత్రం సౌమ్య ఏదో పనిమీద బయటకు వెళ్ళి ఉంది. ఇంట్లో రుచి ఒక్కతే ఉంది. దీపం వెలిగింది. వంటింటి పనులు సర్దుతున్నది. అప్పుడు గడపమీద నెమ్మదిగా తట్టిన శబ్దం వినిపించింది. రుచి తలుపు తీస్తే ముందు ఆ పొరుగింటి ఆవిడే నిలబడి ఉంది. చాలా వినయంగా, అక్కా, ఈ రోజు నా ఇంట్లో ఉప్పు, పసుపు రెండూ అయిపోయాయి. కొంచెం ఇవ్వు. ఈ రోజు అంగళ్ళు కూడా మూసేశారు. చాలా ఇబ్బందిగా ఉంది అంది. రుచి క్షణంలో ఆగపోయింది. విమల మాటలు గుర్తుకు వచ్చాయి. సౌమ్య ఎప్పుడూ ఇలాంటి సమయంలో తిరస్కరిస్తుందని కూడా గుర్తుకు వచ్చింది. సమయం చూసింది. సాయంత్రం దాటిపోయింది. పూజ సమయం దగ్గర పడింది. మనసులో ఒక హెచ్చరిక మెరిసింది. కాని వెంటనే మరో ఆలోచన, ఉప్పు, పసుపు మాత్రమే కదా, ఏం పెద్ద వస్తువు కాదు. ఇంత ఇస్తే ఏమవుతుంది? నిజంగానే ఇబ్బందిలో ఉందేమో. ప్రతిసారీ తిరస్కరించడం కూడా సరైనది కాదు. ఇలా ఆలోచించి వంటింటికి వెళ్ళి కొంచెం పసుపు, కొంచెం ఉప్పు తీసి ఇచ్చేసింది. పొరుగింటి ఆవిడ రెండూ తీసుకుని ముఖంపై వింతైన సంతృప్తి నవ్వు చిగుర్చి ధన్యవాదాలు చెప్పి వెళ్ళిపోయింది. తలుపు మూసిన వెంటనే రుచి మనసులో ఏదో ఖాళీ ఖాళీగా అనిపించింది. ఎందుకో అర్థం కాలేదు కాని గుండె బరువెక్కింది. తనలో తాను, అరే, అనవసర చింత అనుకుని పనుల్లో పడింది. కాని ఆ రాత్రే ఇంటి వాతావరణం మారిపోయింది. రాత్రి భోజనం తర్వాత భర్త చెప్పాడు, మరుసటి రోజు జరగాల్సిన ముఖ్యమైన పని ఆగపోయిందని. పిల్లల మధ్య అనవసర వాగ్వాదం జరిగింది. చిన్న చిన్న విషయాలు చెడిపోసాగాయి. ఇంతకు ముందు ఎప్పుడూ జరగని విధంగా. రుచికి నిద్ర పట్టలేదు. ఆ సాయంత్రం జ్ఞాపకం రాత్రంతా వెంటాడింది. ఉప్పు పసుపు డబ్బాలు, పొరుగింటి ఆవిడ నవ్వు, తన మనసులో వినిపించని ఆ గొంతు. మరుసటి ఉదయం సౌమ్య తిరిగి వచ్చింది. ఇంటి మారిన వాతావరణం గమనించింది. ఏమీ అనలేదు కాని రుచివైపు చూసింది. రుచి కళ్ళు కిందికి పడి నెమ్మదిగా అంతా చెప్పేసింది. సౌమ్య లోతుగా నిట్టూర్చి, అమ్మ చెప్పలేదా? సాధారణంగా కనిపించే వస్తువులే ఎక్కువ ప్రభావం చూపిస్తాయి అంది. రుచి కళ్లలో నీళ్లు తిరిగాయి. మొదటిసారి అర్థమైంది, తప్పు పెద్దది కాకపోవచ్చు కాని దాని ప్రభావం పెద్దదవుతుందని. ఆ రోజే విమల ఫోన్ చేసింది. ఏమీ తెలియకుండానే, పిల్లలా, మనసు ఏ కారణం లేకుండా అశాంతంగా ఉంటే అర్థం చేసుకోవాలి, ఎక్కడో ఒక సరిహద్దు దాటిపోయిందని అంది. రుచి ఫోన్ పట్టుకుని ఎప్పుడో కూర్చునిపోయింది. ఇప్పుడు పూర్తిగా విశ్వాసం కలిగింది. ఇది కేవలం చిన్న వస్తువు ఇవ్వడం కాదు, ఒక బోధ పరీక్ష. ఆ రాత్రి ఆమె దేవుడి ముందు దీపం వెలిగించి మనసులో ప్రార్థించింది. ప్రభూ, నా వల్ల జరిగిన తప్పు ప్రభావం నా ఇంటిని తాకకుండా కాపాడు. ఇక ముందు నాకు వివేకం ఇవ్వు. విమల కొన్ని రోజుల్లోనే ఇంటికి తిరిగి వచ్చింది. వచ్చిన వెంటనే ఇంటి మారిన వాతావరణం గ్రహించింది. ఏమీ అనకుండా నేరుగా గుడికి వెళ్లి దీపం వెలిగించి కళ్ళు మూసుకుని కొంతసేపు కూర్చుంది. తర్వాత ఇద్దరు కోడళ్లను పిలిచింది. ఆమె ముఖంపై కోపం కాదు, కఠినత్వం కాదు, కేవలం అనుభవం యొక్క గాంభీర్యం మాత్రమే ఉంది. చాలా శాంతంగా అంది, పిల్లలా, జీవితంలో తప్పులు జరుగుతాయి. తప్పు కంటే దాని ప్రభావం పెద్దదవుతుంది. కాని అంతకంటే పెద్దది దానినుంచి వచ్చే బోధ. తర్వాత ఇద్దరినీ పక్కన కూర్చోబెట్టి చాలా బాగా అర్థం చేసింది. ఎంత జరిగినా, ఎవరూ ఎంత ఇబ్బందిలో కనిపించినా, సాయంత్రం సమయంలో భూలోకంగా కొన్ని వస్తువులు ఎవరికీ ఇవ్వకూడదు. ముఖ్యంగా ఉప్పు, పసుపు, దీపం, పిండి, నూనె, పాలు, పెరుగు ఇవి సాధారణ వస్తువులు కావు. ఇవి ఇంటి స్థిరత్వం, శాంతి, లక్ష్మితో ముడిపడి ఉంటాయి. రుచి తలపందుకుని కళ్లలో నీళ్లు ప్రవహించాయి. అమ్మా, నాకు అనిపించింది చిన్న వస్తువు, ఏం తేడా వస్తుందని. ఇప్పుడు అర్థమైంది ఓ ప్రతి చిన్న నిర్ణయం కూడా ఇంటి దిశను మార్చేస్తుందని. విమల ఆమె తలమీద చేయిపెట్టి, పిల్లలా, దయ చాలా గొప్ప గుణం. కాని వివేకంలేని దయ కొన్నిసార్లు నష్టమవుతుంది. శాస్త్రాల్లో సమయానికి చాలా ముఖ్యత్వం చెప్పారు. సాయంత్రం సమయం దేవతలు, ప్రతికూల శక్తుల మధ్య సమయంగా చెప్పబడింది. ఆ సమయంలో ఇచ్చిన దానం కొన్నిసార్లు పుణ్యం కాకుండా పరీక్ష అవుతుంది. సౌమ్య కూడా, అమ్మా, ఇక ముందు మేమిద్దరం పూర్తి జాగ్రత్త పడతాం అంది. విమల ముందుకు సాగించింది. ఆ సమయంలో ఎవరైనా అడిగితే మర్యాదగా ఉదయాన వచ్చి తీసుకో అని చెప్పు. నిజమైన అవసరం ఉన్నవాళ్లు అర్థం చేసుకుంటారు. ఎప్పుడైనా ఎక్కువసార్లు అడిగేవాళ్లు కేవలం వస్తువు కాదు, ఇంటి సరిహద్దులమీద కన్నేస్తారు. ఆ రోజునుంచి ఇద్దరు కోడళ్లు దాన్ని నియమంగా చేసుకున్నారు. సాయంత్రం సమయంలో ఎంత ఒత్తిడి ఇచ్చినా ప్రేమతో తిరస్కరించేవాళ్లు. కొన్ని రోజుల్లోనే ఇంటి వాతావరణం మళ్లీ శాంతంగా మారింది. ఆగిపోయిన పనులు కదలసాగాయి.
మనసు అశాంతి నెమ్మదిగా తొలగిపోయింది. రుచి ఇప్పుడు ముందుకంటే ఎక్కువ జాగ్రత్తగా మారింది. ప్రతి పని ముందు ఆలోచించేది, సమయం చూసేది, తర్వాత నిర్ణయం తీసుకునేది. సంప్రదాయాలు భారం కాదు, అనుభవం నుంచి పుట్టిన రక్షణ గీతలని అర్థం చేసుకుంది. విమల ఇదంతా చూసి మనసులో సంతృప్తి చెందింది. దేవుడి ముందు చేతులు జోడించి, ప్రభూ, నా బోధతో నా ఇల్లు కాపాడబడితే అదే నా గొప్ప పుణ్యం అని అనుకుంది. ఇలా ఆ ఇంట్లో ఈ బోధ శాశ్వతంగా నాటుకుపోయింది. ఇంటి సంతోషం కేవలం ఇస్తూ ఉండడం వల్ల కాదు, సరైన సమయంలో ఆపేసుకోవడం వల్ల కూడా కాపాడబడుతుందని విమల అందరికీ వివరంగా అర్థం చేస్తూ చెప్పింది. ఉప్పు సాధారణ వస్తువు కాదు. అది ఇంటి స్థిరత్వం, లక్ష్మితో ముడిపడి ఉంటుందని నమ్మకం. సాయంత్రం ఉప్పు ఇస్తే ధనం నిలబడదు, ఖర్చులు పెరుగుతాయి. పసుపు శుభం, ఆరోగ్యం, మంగళం యొక్క చిహ్నం. సాయంత్రం పసుపు ఇస్తే ఇంటి సౌభాగ్యం ప్రభావితమవుతుంది. పిండి, ధాన్యం ఇంటి అన్న భాండాగార సూచిక. సాయంత్రం ఇస్తే అన్నలోటు, కష్టం ఫలితం తగ్గుతుందని నమ్మకం. పాలు, పెరుగు శుద్ధత, పోషణ చిహ్నాలు. సాయంత్రం ఇస్తే ఇంటి శాంతి, ఆరోగ్యమీద ప్రభావం పడుతుంది. నూనె ఓ శక్తి, నిరంతరత్వం సూచిక. సాయంత్రం ఇస్తే పనుల్లో అడ్డంకులు, ఖర్చులు పెరుగుతాయి. దీపం ఓ ప్రకాశం, లక్ష్మి చిహ్నం. సాయంత్రం దీపమిస్తే ఇంటి ప్రకాశం, సౌభాగ్యం క్షీణించడం జరుగుతుందని అంటారు. చీపురు ఇంటి ప్రతికూలతలు బయటకు పంపేది. సాయంత్రం చీపురు ఇస్తే ఇంటి సుఖశాంతులు బయటకు వెళ్ళిపోతాయి. ఉప్పు డబ్బా లేదా మసాలా డబ్బాలు మొత్తం ఇవ్వడం ఇంటి స్థిరత్వం, సమతుల్యం చెడిపోతుందని చెప్పబడుతుంది. దానం చేయడం పుణ్యమే కాని సమయం, వస్తువు, పరిస్థితి జాగ్రత్త చూసుకోవాలి. సాయంత్రం సమయంలో ఎవరైనా అడిగితే మర్యాదగా ఉదయాన వచ్చి తీసుకోమని చెప్పడమే మేలు. మిత్రులారా, ఈ కథ మీ గుండెల్ని తాకిందని ఆశిస్తున్నాను. ఈ బోధలు మన పెద్దల అనుభవాల నుంచి పుట్టినవి. మన ఇళ్లలో సుఖశాంతులు, సంపద నిలబడేందుకు రక్షణగా ఉంటాయి. మీరు మీ కుటుంబాలు ఎప్పుడూ లక్ష్మీదేవి కృపకు పాత్రులవ్వాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ప్రియమైన వాళ్లతో షేర్ చేయండి. మనం కలిసి ఈ మంచి బోధలు ఎక్కువ మందికి చేర్చడానికి సాయం చేద్దాం. ఇలాంటి హృదయస్పర్శియైన కథలు, జీవిత బోధలు మరిన్ని వినాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెలైకాన్ నొక్కండి. మీ అందరి జీవితాల్లో ఎప్పుడూ సుఖం, శాంతి, సమృద్ధి నిండి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై మాతా లక్ష్మీ.